మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ నెల పన్నెండవ తేదీ చేపట్టనున్న ప్రజా ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో నిర్వహించేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తేదీ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టనున్న ప్రజా ఉద్యమ ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆదివారం స్థానిక మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ప్రజా ఉద్యమ ర్యాలీ యొక్క ఉద్దేశాలను, లక్ష్యాలను ఈ సందర్భంగా వైసీపీ నేతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆఫీస్ నందు పన్నెండవ తేదీ జరగబోయే ప్రజా ఉద్యమానికి, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ఉద్యమానికి ఈరోజు ఇక్కడ పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల, అనివార్య కారణాలంటే తుఫాను ఇబ్బంది ఉండడం వల్ల నాలుగో తేదీ జరగవలసిన కార్యక్రమాన్ని పన్నెండవ తేదీకి మార్చడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసే దుర్మార్గమైన పాలనలో అత్యంత రాక్షసమైన పాలన ఏది అంటే మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేయడం. ఎక్కడైనా సరే విద్యా వైద్యం ప్రజలకు అవసరమైంది. మన రాజ్యాంగంలో చూసినా సరే ప్రాథమిక హక్కుల్లో ఉండేది ఈ రెండు. ఈ రెండింటిని మా జగనన్న ఎంతో ఉత్తమంగా భావించి విప్లవాత్మకమైన మార్పులు, చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి విప్లవాత్మకమైన మంచి మార్పులు చేసిన వ్యక్తి మా జగనన్న. ఎడ్యుకేషన్లో ఎన్ని రకాలుగా చేశారు, ఇంగ్లీష్ మీడియం అనుకోండి, బైజూస్ టెక్నాలజీ అనుకోండి, ఈ రకంగా ఎన్నో చేశారు. అలాగే మెడికల్ కాలేజీలను కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనట్లుగా అందరినీ తీసుకొని వచ్చి మెడికల్ కాలేజీ పర్ పర్మిషన్స్ తీసుకొని మొదలు పెడితే దాన్ని దాచుకో దోచుకో, దోచుకో దాచుకో ఈ స్లోగన్తో చంద్రబాబు నాయుడు ఎంతో అవసరమైనటువంటి మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్లకు ధారాదత్తం చేయడం, పేదలకు విద్య నుంచి వైద్యం నుంచి దూరం చేయడం అమానుషం. ఈ దానికి వ్యతిరేకంగా మా జగనన్న పిలుపు మేరకు పన్నెండవ తేదీ ఉదయానంద హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి అక్కడ మేము వినతి పత్రం ఇచ్చి ఈ ప్రైవేటీకరణను ఆపేంత వరకు మా ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పడము, వాళ్లకు ఇవ్వడము, అలాగే మా జగనన్న రాష్ట్రపతి గారికి కోటి సంతకాల సేకరణ ద్వారా రాష్ట్రపతి గారికి సమర్పించడము, అడగడము. మీ ద్వారా నేను అందరికీ తెలుపుతా ఉన్నాను, ప్రైవేటీకరణ జరిగేంత వరకు, అది మానుకునేంత వరకు మేము జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈ ధర్నాలు చేస్తూనే ఉంటాము. మీ ద్వారా నేను ఇంకోటి రిక్వెస్ట్ చేస్తాను, ఎవరైతే ప్రైవేట్ పీపీపీ మోడ్లో ఎవరన్నా తీసుకోదలుచుకుంటే మా జగనన్న ఆదేశాల ప్రకారము మీరు తీసుకుంటే కూడా రాబోయేది మా ప్రభుత్వము. మేము ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వపరం చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి రెడీగా ఉన్నామని చెప్పి తెలుపుతా ఉన్నారు. ప్రైవేటుగా తీసుకునే ప్రతి వ్యక్తికి నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి మీరు పాల్గొనవద్దు. పాల్గొనడం వల్ల మీరు నష్టపోతారు. ఇది ప్రజలకు మంచి చేసే కార్యక్రమం కాదు పీపీపీ మోడ్లో. కాబట్టి నేను మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా కొన్ని పేర్లు అయితే వినపడతా ఉన్నాయో వాళ్ళు తీసుకోవాలని మీ ద్వారా వాళ్ళకు నేను క్లియర్గా చెప్తా ఉన్నాను. ఎవరైనా సరే దీంట్లో పాలు పంచుకుంటే మీరు నష్టపోతారు తప్ప ప్రజలకు మంచి చేయడం కోసం రద్దు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ మరొక్కసారి నంద్యాల ప్రజలకందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, పన్నెండవ తేదీ జరగబోయే మా ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొని దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.